హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. ఈ నూతన సంవత్సరంలో రాము హ్యాండ్లూమ్స్లో ఈరోజు మనం చాలా కొత్త మోడల్స్ అయితే చూసేసామండి. సంక్రాంతి స్పెషల్గా లెహెంగా సెట్స్ కానివ్వండి, పట్టు చీరల్లో బడ్జెట్ రేంజ్ శారీస్ కానివ్వండి, ఇలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్తో రెడీగా ఉన్నారండి. రీసేలింగ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా బెస్ట్ ప్రైజెస్తో రాము హ్యాండ్లూమ్స్ నుంచి మనం కలెక్షన్ అయితే చూడొచ్చండి. డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా పెద్ద బోర్డర్తో ఆల్ ఓవర్ బుటీ వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా ఫేమస్ కదండి రాము హ్యాండ్లూమ్స్లో. ఈరోజు మనం కొంతవరకు కలెక్షన్ అయితే చూసాము. మీరు చూడాల్సిన ఇంకా కొనాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉండిపోయిందండి మంగళగిరిలో. ఈరోజు వీడియోలో పట్టు కానివ్వండి, ఇంకా మనం చూపించని కాటన్ కానివ్వండి, చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Welcome to Ramu handlooms అండి. ఈరోజు వీడియోలో మీకు డ్రెస్సులు చూపిస్తున్నా అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ రకం అండి. ఇలా వైట్ వచ్చేస్తుందండి. డ్రెస్ అంతా కూడా వైట్ మీద ప్రింట్ అండి. పైన 50 బార్డర్ మీద ఇదిగోండి, మొత్తం డ్రెస్ అంతా కూడా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి టాప్ అండి, 2.5 మీటర్ల టాప్. ఈ 2.5 మీటర్ల టాప్కి ఇదిగోండి, ఇది వచ్చేసరికేనేమో చున్నీ 2.5 మీటర్లు, టాప్ 2.5 మీటర్లు అండి.
దుపట్టా మనకి ప్యూర్ వైట్ ఇచ్చేసారండి. వైట్ పైన ప్రింట్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ జంగిల్ థీమ్ డిజిటల్ ప్రింట్స్లో మీరు చూసారు కదా, ఆ ఇన్స్పిరేషన్తోనే జంగిల్ థీమ్తో ఇట్లా దుపట్టా మీద ప్రింట్స్ అయితే వేయించారండి. మనకి 2.5 మీటర్స్ వచ్చి కంచి బోర్డర్తో టాప్ వస్తుంది. ఇది ఖచ్చితంగా 2.5 మీటర్స్ ఉంటుంది. అలాగే దుపట్టా కూడా మనకి 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. మీకు క్రీమ్ బేసిక్ వద్దు, కలర్ కావాలంటారా, అవి కూడా ఉన్నాయి, చూపిస్తా. సేమ్ ప్రింట్ చూపిస్తున్నాం చూడండి. జంగిల్ థీమ్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. అది కూడా డేర్స్ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి. జింకలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. వైట్కి వైట్ ప్రత్యేకంగా ఉంది. ఇట్లా కలర్ మీద కూడా ఎంత నీట్గా ఉందో ప్రింట్. ఇదైతే మనకి కంచి బోర్డర్ ఇలా చక్కగా పీకాక్స్ అయితే వచ్చేసాయండి. మీకు రుద్రాక్ష కానివ్వండి, పీకాక్స్ అయినా కానివ్వండి, కంచి బోర్డర్ కాన్సెప్ట్లో సేమ్ లెంత్లో వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. టాప్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అట్లాగే దుప్పట్టా కూడా ప్యూర్ హ్యాండ్లూము, మీరు పక్కాగా చూసి తీసుకోవచ్చు. చక్కటి ప్రింట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింట్స్, పక్కా గ్యారంటీ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. రెండు జంగిల్ థీమ్ చూసాం కదా, ఒక ఫ్లోరల్ కూడా చూద్దాం.
ఫ్లోరల్ కూడానండి. ఇది కూడా వైట్ మీద బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూడండి. డిజిటల్ ప్రింటెడ్కి ఏమాత్రం తీసిపోవండి, అంత బాగున్నాయన్నమాట. ప్రింట్ అయితే గ్యారంటీ అయితే ఉంటుందండి. చక్కగా దుప్పట్టాలో ఏదైతే ప్రింట్ కలర్ ఎక్కువగా వచ్చిందో దానికి కాంట్రాస్ట్గా టాప్ అయితే పేరప్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పర్టికులర్ దీనికే మీరు గ్రీన్ అయినా వేసుకోవచ్చు, బ్లూ అయినా వేసుకోవచ్చు. అట్లా ఇట్లా కాంట్రాస్ట్గా దుపట్టా అయితే కాంట్రాస్ట్గా వచ్చేటట్టు పేరప్ చేశారు. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. చక్కగా మీకు ఎట్లా కావాలన్నా షేర్ చేస్తారు. ఓపెన్ పిక్స్ అనేవి తీసే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు షేర్ చేస్తారు. మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంతవరకు పెట్టగలిగిన కలర్ ఆప్షన్స్ ఇప్పుడు మీకు టేబుల్ మీద పెట్టిస్తాం. కలర్ ఆప్షన్స్ అయితే మీకు కొంతవరకే పెట్టడం జరిగిందండి. ఏదైతే ప్రింటెడ్ వస్తుందో అది దుపట్టా అవుతుంది, ప్లెయిన్ వచ్చింది మనకి టాప్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్ ఏనండి. బోటమ్స్ అన్ని లెగ్గిన్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి బోటమ్స్ ఇవ్వడం లేదు. చక్కగా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. మీకు ఇదే దుపట్టాకి గ్రీన్ కలర్ అండి, ఇది డార్క్ గ్రీన్. దీని మీదకి పింక్ కాదు, మాకు ఇంకా ఎల్లో కావాలి, లేదు లైట్ గ్రీన్ కావాలి, లేదు ఇంకా వేరే ఆప్షన్ మీది మీకు సెల్ఫ్లో కావాలన్నా తీసుకోవచ్చు. ఎందుకంటే వందల్లో ఉంటాయండి టాప్ మెటీరియల్స్ అయితే. మీకు ఎలా కావాలన్నా అలా తీసేసుకోవచ్చు. కొంతవరకు పెట్టాము. అంకుల్ ప్రైస్?
2200 రూపాయలు.
కేవలం 2200 రూపాయలకి మంగళగిరి పట్టులో pure handloom dress material set అండి. విత్ 2.5 మీటర్ టాప్ వస్తుంది, 2.5 మీటర్ దుపట్టా వస్తుంది విత్ ప్రింటెడ్ అండి. చాలా తక్కువ చూపించా కదా, కలర్ ఆప్షన్స్ కావాలిగా. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓపెన్ పిక్స్ అన్ని తీసే ఉంటాయి కాబట్టి షేర్ చేస్తారు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
50 బార్డర్ మీద ఒరిజినల్ బాందిని అండి. బాందిని మీరు ప్రింట్ చూసుంటారండి. ఇవి చేత్తో కట్టి కట్టి చేయాలండి. ఇవన్నీ కూడా చేత్తో ప్రతి ఒక్క పోగుని ఇలా కట్టి చేయాలండి. ఇలా అన్నిటికీ దారం కట్టేసి డైయింగ్ వర్క్ చేస్తారండి దీనికి. ఒరిజినల్ బాందిని అండి. ఇదిగోండి, దీన్ని కనుక మనం రోలింగ్ కానీ ఇస్త్రీ కానీ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. మేము ప్యూర్తనం పోకుండా ఉంటుందని ఇట్లాగే ఉంచామండి. క్వాలిటీ కూడా ప్యూర్ బాందిని అండి.
ప్యూర్ బాందిని, బాందాయిజ్డ్ బాందిని అంటారు కదండి, అది ప్యూర్ అన్నమాట. మనకి ఈ ప్యూరిటీ తెలియటం కోసమే చక్కగా ఇట్లా ఉంచేశారు. మనకి ఐరన్ చేసుకుంటే నార్మల్ అయిపోతాయి ఇవి. పైన కింద కూడా 50-50 బోర్డర్ అయితే ఉంది. డైయింగ్ అయిపోతాయి కాబట్టి శారీస్ చాలా స్మూత్గా ఫాలింగ్గా ఉంటాయండి. ఈ బాందిని వల్ల మనకి ఇట్లా దగ్గర దగ్గర కనిపిస్తుంది. ఇదంతా కూడా ఐరన్ చేస్తే పోతుందన్నమాట. మనకి సాఫ్ట్గా ఇందాక చూపించారు కదా, అట్లా వచ్చేస్తుంది. ప్యూర్ బాందిని కోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ కోసం స్పెషల్గా చేయించిన చీరలు అండి ఇవన్నీ కూడా. కలర్ ఆప్షన్స్ అయితే మనకి చాలా కలర్స్ ఉన్నాయి. అలాగే బోర్డర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. వేరే పెద్ద బోర్డర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. పర్టికులర్ ఈ ప్యాటర్న్లో ఇది పళ్ళు అన్నమాట. పళ్ళులో కూడా చూడండి ఎంత జరీలో కూడా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇవైతే 50-50 బోర్డర్లో చూస్తున్నాము. అలాగే శారీ అంతా కూడా స్మాల్ బాందినీస్ అండి, చాలా బాగుంటాయి. కట్టిన తర్వాత వీటి అందం తెలుస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఏదైతే కాంట్రాస్ట్ వచ్చిందో అది మనకి బోర్డర్ కాంట్రాస్ట్ ఏదైతే వచ్చిందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సూపర్ క్వాలిటీగా ఉన్నాయండి. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి ప్యూర్ బాందిని చేయించారు. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడొచ్చు. అట్లాగే బోర్డర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అంటే కంచి బోర్డర్లో కూడా, అందులో కూడా ఒకసారి చూద్దాం. కంచి బోర్డర్లో కూడా ఉన్నాయన్నమాట. Same pure bandhani Kanchi border కాన్సెప్ట్లో చక్ర బోర్డర్ అండి. కాంట్రాస్ట్ రెడ్ కలర్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే పర్ఫెక్ట్గా ఉంది. క్వాంటిటీ మీరు అడిగినన్ని క్వాంటిటీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు రీసెలింగ్ చేసుకునే పర్పస్లో కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి షాప్ని విజిట్ అయిపోండి. వీటిలో 50 బోర్డర్లోవి చూద్దాము ఇప్పుడు కలర్ ఆప్షన్స్. ప్రైస్ ఎంత అంకుల్?
ఇది వస్తే 3500 పడుతుందండి.
3500 రూపాయలకి ప్యూర్ బాందిని శారీస్ అండి. కలర్ ఆప్షన్స్ అన్నీ ఇప్పుడు అప్డేట్ చేస్తాం. కలర్ ఆప్షన్స్ అయితే చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మీకు పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఆర్డర్ పైన కూడా చేయించిస్తారండి. ఇట్లా శారీస్ మీకు కావాల్సిన నెంబర్లో చేయించిస్తారు. చక్కగా తీసేసుకోవచ్చు మీరు. చాలా డిఫరెంట్గా ఉండాలి, ట్రెండింగ్గా ఉండాలి, మనం యూనిక్గా కనిపించాలి అనుకుంటే ఇట్లాంటి శారీస్ మీకు పర్ఫెక్ట్గా ఉంటాయి. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
బార్డర్ మీద డిజైన్ అండి, టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ అంతా కూడా పళ్ళు ఉంటుందండి. ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా పైన ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. కడ్డీ బార్డర్ మీద డిజైన్ వచ్చేసి
చక్కటి ముగ్గు బోర్డర్ లాగా ఉంది చూడండి, నిండుగా ఉంది. అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా చెక్స్లో బుటీ అన్నమాట. పైన కూడా మనకి కడ్డీ బోర్డర్ విత్ టెంపుల్ అన్నమాట, స్మాల్ బోర్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జరీ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది, చాలా నిండుగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కోసం చూసుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ కాబట్టి. అట్లాగే ఎంతసేపు కట్టుకున్నా మనకి ఎలా కట్టించారు అలా ఉంటుంది అనమాట. రిచ్ పళ్ళు.
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు.
దీనిలో ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తున్నానండి. ఇది మొత్తం రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి, పెసర గ్రీన్.
పెసర గ్రీన్.
బ్లౌజు ప్లెయినే వస్తుందండి. శారీ అంతా కూడా గేడొచ్చి బుట్టా వచ్చేస్తుంది.
బోర్డర్ డిఫరెంట్గా ఉంది కొత్త ప్యాటర్న్లో.
ఇలా పెట్టమని అడిగారండి, అందుకని పెట్టామండి. కడ్డీ బార్డర్ మీద డిజైన్ వచ్చేటట్టు వచ్చి ఈ స్టైప్స్లో బుట్టా రావాలి అని.
ఎంత అంకుల్ ప్రైస్?
3500 అండి.
3500 రూపాయలకి మనకి బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తాయండి ఈ శారీస్. ఆల్ ఓవర్ శారీ అంతా బుట్టా వచ్చింది. మీరు గమనిస్తే చక్కటి చెక్స్ ప్యాటర్న్ అండ్ రిచ్ పళ్ళు అయితే మనకి ఈ ప్రైస్ అంటే చక్కగా బడ్జెట్ రేంజ్లో వచ్చేసినట్టేనండి. వీటిలో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. కలర్ ఆప్షన్స్ అయితే కొంతవరకు పెట్టగలిగామండి, మీరు చక్కగా తీసేసుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్ ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. చక్కగా మెటాలిక్ కలర్స్ కూడా ఉన్నాయి, కలనేతలు కూడా ఉన్నాయి. మీకు దగ్గర దగ్గరగా అనిపించవచ్చు కానీ స్క్రీన్ మీద స్లైట్ వేరియేషన్ అయితే ఉందండి. రిపీట్ కలర్స్ ఏమి కూడా మీకు పెట్టలేదు. చక్కటి బడ్జెట్ రేంజ్లో వస్తుంది. మనకి కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. జరీ వైజ్ కూడా మీకు క్వాలిటీలో ఏమీ తేడా లేదండి. చక్కగా మీరు తీసుకోవచ్చు. మన్నిక మాత్రం చాలా బాగుంటుంది. మీరు రాము హ్యాండ్లూమ్స్ని నమ్మి తీసుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి శారీస్ అయితే. రిచ్ లుక్లో ఉన్నాయి. అట్లాగే మనకి గ్రాండ్గా కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వీటి ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే, చెక్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
కలంకారీ సిల్క్ అండి. కలంకారీ సిల్క్లో ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది.
స్మాల్ డిజైన్ ఇచ్చారు.
Small design.
అలా శారీ అంతా కూడా పిచ్వై అండి. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ పెన్ కలంకారీలో ఈ టైప్ ఆఫ్ వస్తాయండి మనకి. చక్కగా బడ్జెట్ రేంజ్ అండ్ మనకి చాలా డ్యూరబుల్తో ఉంటాయండి ఈ శారీస్ అయితే. బోర్డర్ కూడా చూస్తున్నారుగా, 100 సైజ్ బోర్డర్ అయితే ఉందండి. చక్కగా ఉన్నాయి. వీటిలో మీకు ప్రింట్స్ అయితే ర్యాండమ్గా వస్తూనే కొత్త కొత్త ప్రింట్స్ అయితే వస్తూనే ఉంటాయి. మీకు కొత్త కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇంతకుముందు మీరు చూసిన కలర్ కాంబినేషన్స్ కంటే ఇంకా అడ్వాన్స్డ్గా ఉన్నాయని చెప్పొచ్చండి. అంతా బాగున్నాయి చూడండి, ఎంత బాగుందో డిజైన్. మనకి ఇవన్నీ ఐడల్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చి ఇట్లా లతల్లాగా ఇచ్చారు. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి ఇది. చక్కటి ఏనుగు అంబారీ మీద వెళ్తున్నట్టుగా, నృత్యం చేస్తున్నట్లుగా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. వీటిలో మీకు ఓన్లీ అవుట్లైనే కావాలి అన్నా ఉన్నాయి, లేదు కలర్స్ కావాలన్నా ఉన్నాయి. చాలా కొత్తగా వచ్చిన ప్రింట్స్ అయితే మీకు ఇప్పుడు అప్డేట్ చేస్తున్నాము. చక్కటి కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, వైట్ పైన గ్రీన్ ఏదైతే పెన్ కలంకారీలో వస్తుందో అట్లాంటి డిజైన్స్ అండి. మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి ఈ శారీస్ అయితే. పళ్ళు బ్లౌజ్ అయితే అవుట్లైన్ ఇచ్చారండి ఇట్లా. అలో శారీ అంతా చూస్తున్నారుగా ఎంత బాగుందో. కలంకారీ బేస్డ్ ప్రింట్స్ కదండి ఇవన్నీ కూడా మనకి స్క్రీన్ ప్రింట్స్ అండి, చాలా బాగుంటాయి. క్లాత్ డ్యూరబిలిటీ కూడా చాలా బాగుందండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. వీటిలో ఫ్లోరల్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఫ్లోరల్ డిజైన్లో కూడా స్మాల్స్ ఉన్నాయి, బిగ్ పెద్ద పెద్ద ఫ్లోరల్స్ కూడా ఉన్నాయండి. చక్కగా పళ్ళు, బ్లౌజ్ అయితే నిండుగా ఇచ్చారు. శారీ ఏమో మనకి ఇట్లా క్రీమ్ బేస్లో వచ్చింది, బ్లౌజ్ అయితే నిండు రంగులో అవుట్లైన్ ఇచ్చారనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉంటాయి శారీస్. ఇవి ఏ వయసు వారికైనా బాగుంటాయండి. అంకుల్ ప్రైస్?
1700 అండి.
ఓన్లీ 1700 రూపాయలకి అవైలబుల్గా ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ ఇప్పుడే చూపిస్తాను. కలర్స్ కాదండి, డిజైన్స్. డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు అవుట్లైన్ డిజైన్ కావాలా ఉన్నది, లేదు ఆల్ ఓవర్ నిండు రంగుల్లో మనకి అవుట్లైన్స్ కావాలన్నా ఉన్నవి. మీకు ఎలా కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చండి. పర్టిక్యులర్ ఈ ప్యాటర్న్ మనకి చాలా అంటే చాలా శారీస్ ఉన్నాయి. కొన్ని అయితే ఇంకా ఓపెన్ చేయకుండా కూడా ఉన్నాయి. మీకు అన్నీ కూడా ఓపెన్ పిక్స్ అయితే తీసే ఉన్నాయి. ఇదిగో ఇట్లా ఉన్నాయన్నమాట. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. మీరు కలర్ ఆప్షన్స్ చూసుకుని ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి, చెక్ చేసుకోండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి మనం క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ప్యూర్ క్వాలిటీ శారీస్ అయితే దొరుకుతాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్లో గ్యాప్ బార్డర్ శారీ అండి. శారీ అంతా కూడా పళ్ళు అండి. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
మూడు రంపాల బోర్డర్ అంటారు, లేదా టెంపుల్ బోర్డర్స్ 3 లైన్స్ అంటారు కదండి, ఆ టైప్ శారీస్. వీటిలో ఎక్కువ వర్కౌట్ చేస్తున్నారు. వీటిపైన పెయింటింగ్స్ కానివ్వండి, ఏవైనా ప్యాచ్ వర్క్ కానివ్వండి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారు. అలా మీకు బేసిక్ శారీస్ కావాలనుకున్నా తీసేసుకోవచ్చు. రన్నింగ్లోనే మనకి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ కలర్స్ వస్తాయి. మీకు వీటికి డిజిటల్ బ్లౌజ్ కావాలి అనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. లేదు మీకు ఇంకా డిఫరెంట్గా ఏమైనా కావాలనుకుంటే మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు రాము హ్యాండ్లూమ్స్ నుంచి. ఈ శారీస్ ఇది కూడా సేమ్ టెంపుల్ బోర్డరేనండి. కలనేత రంగు, ఈ రంగు వచ్చి చూసారా ఎంత బాగుందో. 2 షేడ్స్లో షైన్ అవుతూ కనిపిస్తుంది కదా. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ వరకు మనకి అట్లా బోర్డర్ అయితే వస్తుంది. గ్రీన్, రామా గ్రీన్కి మనకి పింక్ కలర్ వేసారండి కలనేత. ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. క్వాలిటీ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. చక్కగా చెక్ చేసేయచ్చు. మీకు బేసిక్ శారీ కావాలనుకుంటే ఈ శారీస్ చూడొచ్చు. కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ప్రైస్ అండి?
ఇది వచ్చేసరికి 2100 అండి.
2100 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. క్విక్గా కలర్స్ చూసేద్దాం.
కలర్ ఆప్షన్స్ అయితే చూస్తున్నారుగా, చాలానే ఉన్నాయండి. పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మీకు డార్క్ కలర్స్, డార్క్ చార్ట్ కావాలన్నా అవైలబుల్. చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. పర్టికులర్ ఈ మోడల్ రన్నింగ్ చాలా బాగుందండి, చాలా ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. చక్కగా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కోసం, ఓపెన్ పిక్స్ కోసం, ఇంకా డీటెయిలింగ్గా మీకు చూపించడం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇంకొక మోడల్ కూడా ఉందండి, చూసేద్దాం.
ఇవి డైయింగ్ వర్క్ అండి, సెమీ డిజిటల్ అండి. ఇది సెమీ డిజిటల్లో డైయింగ్ వర్క్. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి.
ప్రింటెడ్ స్మాల్ ప్రింట్ అయితే వచ్చేసింది బ్లౌజ్లో.
ప్రింటెడ్
అలా శారీ అంతా కూడా ఇట్లా. క్లాత్ అయితే మనకి చాలా డ్యూరబుల్గా ఉందండి. చాలా స్మూత్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. అలా శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ అండి. చక్కటి స్క్రీన్ ప్రింట్ అండి. మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. పైన కింద బోర్డర్ దగ్గర వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఏదైతే కలర్ కాంట్రాస్ట్ వచ్చిందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. మనకి బడ్జెట్ రేంజ్లో ఈ శారీస్ అయితే వచ్చేస్తాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఇంకొక శారీ చూద్దాం. ఇందాక ఫ్లోరల్ చూసాం కదండి, ఇది బర్డ్స్ ప్రింట్ అనమాట విత్ ఫ్లోరల్. ఎంత బాగుందో చూడండి. పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. చక్కగా పళ్ళు ఇది. బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. స్మాల్ ప్రింట్ విత్ ఎల్లోతో రెడ్ అండి, ఎంత బాగుందో. అలా శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ప్రింటెడ్ కూడా చాలా అంటే చాలా బాగా వేయించారు. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి, చూసేద్దాం. ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసరికి 2500 రూపాయలు పడుతుందండి.
2500 రూపీస్లో 50-50 బోర్డర్కి మనకి ప్రింటెడ్ ఆప్షన్తో శారీస్ ఉన్నాయండి. కలర్స్ అయితే చెక్ చేద్దాం. కలర్ ఆప్షన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. పట్టి నన్ను పెట్టాము. ఇంకా మీకు ఎక్కువగా కావాలి, ఓపెన్ పిక్స్ కావాలి అని అనుకున్నా చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. డిజిటల్ ప్రింటెడ్ మాకు కాస్ట్లీ అయిపోయింది అని అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ శారీస్ అయితే డ్యూరబిలిటీ కానివ్వండి, ఫాలింగ్ టైప్లో కానివ్వండి, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటాయి. లుక్ వైజ్ కూడా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి బల్క్లో స్టాక్ అయితే ఉంది, చక్కగా చెక్ చేసేయండి. దగ్గరలో ఉంటే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయండి.
మేము ఒక 50 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. మంచి క్వాలిటీ తయారు చేపిస్తామండి. హోల్సేల్ కానీ రిటైల్ కానీ మా షాప్కి వస్తే మీకు మంచి వెరైటీ ఇవ్వగలుగుతామండి. అన్ని రకాలు చూపించలేం కాబట్టి ఏదో అవకాశం ఉండే వరకు ఒక 4-5 రకాలు చూపిస్తున్నామండి. మా షాప్కి వస్తే చాలా వెరైటీలు ఉంటాయండి, డ్రెస్సులు కానీ ఇవి కానీ. మంగళగిరి సైడ్ ఎప్పుడన్నా విజయవాడ గుంటూరు వైపు వస్తే మా షాప్కి ఒక్కసారి విజిట్ చేయండి.